హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. Vegetable Dosa ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఈనో పౌడర్, వంట సోడా, బేకింగ్ పౌడర్ లేకుండా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. బొంబాయి రవ్వ లేదా దీన్నే సూజీ అని కూడా అంటారు. వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ శనగపిండి, వన్ కప్ సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, ఉప్పు రుచికి తగినంత. సూజీ లేదా దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. సన్నది తీసుకోండి. వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ శనగపిండి, వన్ కప్. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో గోధుమ పిండి, శనగపిండి తీసుకోండి. అన్నీ సమానంగా ఉండేటట్లు చూసుకోండి. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు తీసుకోండి. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న దాన్ని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. రవ్వ వేసాం కాబట్టి పది నిమిషాలు పక్కన పెట్టినట్లయితే రవ్వ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది నీళ్ళన్నీ. మూత తీసి మరొకసారి పిండినంత మరొకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకోవాలి. పెన్నం బాగా వేడైన తర్వాత నీళ్ళు ఇలా చిలకరించుకోవాలి. ఇలా చేసినట్లయితే దోశ బాగా వస్తుంది. దీన్ని ఆనియన్తో ఒకసారి ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని ఇలా బాగా వేడైన పెన్నం మీద ముందుగా మనం కల్పించుకున్న పిండిని ఒక గిన్నె సహాయంతో తీసుకొని ఇలా వేసుకోవాలి. దీన్నంతా కొద్దిగా స్ప్రెడ్ చెయ్యాలి.
కొత్తిమీర కొద్దిగా వేసుకొని
మంటను మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. కొద్దిగా కాలిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి.
మరొక సైడు తిప్పి వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో, ఎర్రగా ఎంత బాగా కాలిందో చూడండి. ఇలా సింపుల్గా చేసుకోండి. ఎలాంటి ఈనో పౌడర్, బేకింగ్ పౌడర్ ఇలాంటివి లేకుండా ఇలా సింపుల్గా చేసుకోండి. మరొకటి వేసి చూపిస్తాను చూడండి. పిండి కొద్దిగా తీసుకొని పెన్నం మీద వేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చెయ్యండి. పరి పల్చగా చేసుకోవద్దు. ఇలా ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోవాలి. ఇందులో వెజిటబుల్సు, శనగపిండి, గోధుమ పిండి, రవ్వ అన్నీ ఉన్నాయి కాబట్టి వీటిని ఇలాగే సర్వ్ చేసుకుని తిన్నా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. వీటిని ఇలాగే సర్వ్ చేసుకుని తిన్నా బాగుంటుంది. ఇందులో అన్నీ ఉన్నాయి. ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.